అందరికీ నమస్కారం. నా పేరు స్వప్న. మాది వరంగల్ దగ్గర పాపేపల్లి విలేజ్. నాకు సెవెన్ మంత్స్ బేబీ. నేను ఇలా ఉన్నందుకు మా మమ్మీ వాళ్ళు నా చిన్నతనం నుంచి నన్ను అస్సలు పట్టించుకోరు. కొట్టడం, తిట్టడం చేసేవారు. నేను డిగ్రీ చదివినాను. నాకు ఫోర్టీన్ మంత్స్ బ్యాక్ మ్యారేజ్ అయింది. చిన్నతనం నుంచి అమ్మ వాళ్ళు ఎట్లాగో చూసుకోలేదు కదా, మ్యారేజ్ చేసుకున్నాక ఆ అబ్బాయి అయినా మంచిగా చూసుకుంటాడేమో, అక్కడైనా హ్యాపీగా ఉంటానేమో అని ఎన్నో ఆశతో పెళ్లి చేసుకుంటే ఆ అబ్బాయి ఫుల్ తాగుబోతు, ఫుల్ తాగడం, వాళ్ళ అమ్మ తాగడం, కొట్టడం చేసేవాళ్ళు. అయితే ఒక్క రూపాయి దాయడు, చేయడు. ఇప్పుడు అయిపోవాలి అట్లా చేసేవాడు. టూ మంత్స్ అయింది నన్ను కొట్టి, వాళ్ళ అమ్మ తను ఇద్దరు కొట్టి వెళ్ళగొట్టారు. నా బేబీకి ఏమో నాకు పాలు రావు. నా బేబీకి పాల డబ్బా, ఒక్క డబ్బాకి థౌజండ్ రూపీస్ కావాలి. అది ఫోర్ డేసే వస్తుంది. ఇప్పుడు ఆ డబ్బులు లేక పాల ప్యాకెట్ పెడుతున్నాను నా బేబీకి. పాల ప్యాకెట్తో తనకు హెల్త్ ప్రాబ్లం అయిపోతుంది. సో చాలా ఆర్థిక పరిస్థితి దారుణంగా ఉంది నా ఆర్థిక పరిస్థితి. ఎవరైనా నాకు ఆర్థిక సాయం చేస్తారని ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో, వాట్సాప్లో మెసేజ్లు పెట్టాను, నా పరిస్థితి ఇది అని. ఎవరు రెస్పాండ్ అవ్వలేదు. ఎవరు డాక్టర్ కే నరేష్ అన్నయ్య ఖమ్మం రెస్పాండ్ అయ్యి పాపం అప్పటికప్పుడు ఫోన్పే చేశారు నాకు. ప్లీజ్ నా ఆర్థిక పరిస్థితిని అర్థం చేసుకొని నా బేబీ కోసం నాకు help చేయండి ప్లీజ్. ఈ అన్నయ్య ఎట్లా అయితే రెస్పాండ్ అయ్యి, నరేష్ అన్నయ్య ఎట్లా అయితే రెస్పాండ్ అయ్యి నాకు help చే మీరు కూడా అంతే ఫాస్ట్గా రెస్పాండ్ అయ్యి మా ఆర్థిక పరిస్థితిని మెరుగుపరుస్తారని, నా బిడ్డ కోసం help చేస్తారని మీ మీద నమ్మకంతో ఈ వీడియో తీసి పంపిస్తున్నాను, వేరే దారి లేక. Please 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 help me.